Fashion Guru అండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఎక్స్క్లూజివ్ డిజైనర్ కడ్డీ జార్జెట్ మేడం. ఈ శారీ అయితే అసలు వదలబుద్ధి కావట్లేదు, ఎంత బాగుందో చూడండి. Premium రేంజ్ అండి, మొత్తం టోటల్ మీనా అండి. ఎక్స్క్లూజివ్ డిజైనర్ పీసు, చాలా బాగుందండి. మంచి ఐటమ్, చాలా చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ మేడం. మొత్తం శారీ అంతా చూడండి, డీప్ గా అబ్జర్వ్ చేయండి. Pink and all over green contrast madam. ఎన్ని రోజుల తర్వాత చూస్తున్నానో మంచి పింక్ గ్రీన్ కాంబినేషన్ లో శారీ కావాలని. ఎంత బాగుందోనండి శారీ అయితే కనుక. మోస్ట్లీ డ్యామేజెస్ ఏం రాలేదండి, వీవింగ్ మిస్టేక్ ఏం పేరుకే కానీ మాక్సిమం రావు. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజు బార్డర్ భలే డిఫరెంట్ ఉంటుంది మేడం. ఒక్కటే పీసు, ఎవరికి ఫస్ట్ ఏది కావాలంటే అది తీసేసుకోండి. 35 ఫ్రీ షిప్పింగ్ మేడం. ఈ శారీస్ ఒక్క పీస్ అంటే ఒక్క పీస్ కూడా నా దగ్గర లేదు, మొత్తం sold out. Last and final video అండి, ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి ఎంత బాగుందోనండి. లైట్ లావెండర్ కి వైన్ కలర్, లావెండరిష్ పింక్ కి వైన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ చూడండి, premium range variety of sari అనమాట. చాలా బాగుంది మేడం కలెక్షన్ అయితే. ఎవరికైనా ఆగస్ట్ లో చాలా మంది బర్త్డేస్ ఉన్నాయి. నెక్స్ట్ మంత్ మీ బర్త్డే కొనుక్కుందాంలే, అప్పటికి బోల్డ్ వస్తాయిలే అనుకుంటారు కదా, రానే రాదు, అస్సలు దొరకదు. మీరు నేను అప్పుడు కొనుక్కుందాలని నేను చాలా ఐటమ్స్ అనుకుంటా, కానీ నేను కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ ఐటమ్స్ ఉండవు. అలాంటి ఐటమ్ అండి, అట్లాంటి ప్యూర్ శారీస్ అనమాట. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక. ఓన్లీ శారీ కాస్ట్ 35కి వచ్చేస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. Next piece madam, black and pink ever green combination అండి. బ్లాక్ అండ్ పింక్ మంచి డిజైనర్ పీస్ అండి, చాలా బాగుంది వెరైటీ అయితే. 35కి అయితే వచ్చేస్తుంది madam. Premium range original saris కావాలి అనుకుంటే కనుక now the షాప్కి అయితే విజిట్ చేయండి. బ్లౌజ్ పీస్ ఇది కాంట్రాస్ట్ బ్యాక్ అండ్ వీవింగ్ అండి. Dry wash madam, cash on delivery లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ కూడా లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ కూడా లేవు. మీరు ఫైనల్ అనుకుంటేనే పేమెంట్ చేయండి. ఎక్కడికైనా సరే సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము. వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి మేడం. ఇలాంటి కలెక్షన్స్ పెట్టినప్పుడు కూడా వీడియోకి లైక్ చేస్తే మాకు వచ్చేది ఏం ఉండదండి. లైక్ చేయడానికి కూడా అంత ఇబ్బంది అయితే ఎట్లా చెప్పండి. కనీసం 4000 వ్యూస్ వచ్చినప్పుడు 100 లైక్స్ కూడా రాకపోతే యూట్యూబ్ కూడా సజెస్ట్ చేయదు. మేమంతా పెట్టినా కూడా లైక్ కామెంట్ అనేది చాలా బూస్ట్ ఇస్తుంది. మీకు తెలియకుండానే మీరే మాకు చాలా బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. లైక్ ఏంటంటే బాగున్నాయి అని చెప్పినా హ్యాపీగా ఉంటుంది, మంచిగా ఇంకా బాగా చెయ్యాలి, ఇంకా బాగా మంచిగా పెట్టాలి, ఇంకా మంచి మంచి శారీస్ తేవాలనే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈవెన్ మీరైనా చూడండి, మీ ఆఫీస్లో ఎవరైనా సరే మంచిగా వర్క్ చేశారు మేడం, చాలా బాగా వర్క్ చేస్తున్నారు మీరు, బాగుంటున్నారండి అని చెప్తే మీకు ఎలా అనిపిస్తుందో ఇది కూడా అంతే. ఇది ఒక జాబ్ రోల్ లాంటిది మాకు. ఎవ్రీ డే కూడా ఛాలెంజెస్ని మేము ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి మంచిగా రిసీవ్ చేసుకున్నారనుకోండి ఎవరికైనా సరే అదేమవుతుంది, చాలా ఎనర్జీ ఇచ్చినట్టు అవుతుంది. అందుకనే మిమ్మల్ని లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, అసలు మన కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి అనేది అది. నెక్స్ట్ పీస్ మేడం, ఇది కూడా 35కి వచ్చేస్తుంది. Green and pink colour combination అండి. నేను చెప్పింది నిజమా కాదా మీరు కూడా చెప్పండి కామెంట్లో. నేను చెప్పింది నిజమా కాదా, అవునా కాదా?
మిమ్మల్ని ఎవరైనా పొగిడారనుకోండి, మీకు ఎలా అనిపిస్తుంది ఫీలింగ్? బాగుంటుందా లేదా అది. నెక్స్ట్ మేడం శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ శారీ. 35 మేడం. ఇక్కడ నుంచి 3000, ఇది 3000కి వస్తుంది. ప్యూర్లీ బందేజ్ రంకాట్ అండి. అసలు డిజైన్ కానీ పళ్ళు కానీ సూపర్ ఉంది మేడం, అసలు చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత మ్యాంగో గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మంచి డిజైనర్ పీస్ అండి. 3000 మేడం శారీ కాస్ట్. అరే స్టిక్కర్లు కొట్టారా ఏ శారీ కా శారీ. 3000 పడుతుంది మేడం ఈ శారీ కాస్ట్. కావాలి అంటే వెంటనే మెసేజ్ చేయండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది. బ్యూటిఫుల్ శారీ మేడం, ఎంత బాగుందో చూడండి శారీ అయితే, అసలు చాలా బాగుందండి శారీ. 3000 మేడం ఈ sari cost, free shipping. Next madam ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. పింక్ అండ్ గ్రీన్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వన్ స్టాప్ డెస్టినేషన్ అన్నమాట. మంచి ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఇక్కడ నుంచి చెప్పాను కదా, శ్రావణ మాసానికి సరిపోయే సూపర్ డూపర్ ఐటమ్స్ అండి. మీరు హ్యాపీగా నా దగ్గర తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్స్ కొనుక్కోవచ్చు. చాలా బ్యూటిఫుల్ శారీస్ పెడతాను, వీడియోస్ పెడతాను, చూసుకోండి. లైవ్లు చేయడానికి అందరికీ లైవ్లోకి రావడానికి కుదరదండి, వీడియోలో అడుగుతున్నారు. మోస్ట్లీ లైవ్ పెట్టినా కూడా live item live item, video item video item. US clients కానీ అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళు కానీ చాలా సేల్ చేసుకునే వాళ్ళు కానీ మోస్ట్లీ వీడియోలు చూసే కొనుక్కుంటున్నారు. ఇది చూడండి ఎంత బాగుంది అసలు శారీ. పేస్టల్ కలర్ అండి, మీకు ఎంతో ఇష్టమైన కలర్ కాంబినేషన్, ఆల్ ఓవర్ జాల్ వచ్చింది. ఇక్కడ నుంచి ఏ శారీ తీసుకున్నా 2800 మాత్రమే. చూడండి హైట్ కానీ పన్నా కానీ లెంత్ కానీ ఏ మాత్రం తగ్గదండి. మేడం ఈ శారీస్ని పట్టుకొని 1000 రూపాయలు కూడా విలువ చేయదని ఒక కస్టమర్ మాట్లాడుతా అంటే కడుపు తరుక్కుపోయింది తెలుసా, మంట మామూలుగా రాదు, బగ్గ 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 మండిపోద్ది. ఉన్న ఫ్యాక్ట్ చెప్తా నేను, ఎందుకంటే కడుపులో దాచుకున్నాను అనుకో లావైపోతాను, నేను దాచుకోను కక్కేస్తాను. బ్లౌజ్ పీస్ అయితే ఇదండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. ఎంత కోపం అయిద్దంటే బర్స్ట్ అయిపోతానండి నేనైతే. ఈ శారీస్ 1000 రూపాయలు విలువ కూడా చేయవు అన్న కస్టమర్స్ ఉంటారు చూసారా, వాళ్ళకి ఫ్యాబ్రిక్ తెలీదు, ఏం తెలీదు, ఏదో అలా మాట్లాడేస్తారు. నిజంగా 1000 రూపాయల చీర ఎలా ఉంటుందో మీకు తెలీదా అండి? మీరు తెలియకనే ఈ శారీస్ కొనుక్కుంటున్నారా? నెక్స్ట్ మేడం ఇది పచ్చి వక్క కలర్ అండి, డార్క్ అండ్ ఈ శారీ చూడండి, పచ్చి వక్క కలర్ డార్క్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చింది. అద్దిరిపోయింది మేడం శారీ అయితే, ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బాగుందండి. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది మేడం. బ్లౌజ్ పీస్ అయితే ఇది హైలైట్ పీసు. అండ్ శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి. 28 మేడం శారీ కాస్ట్, 2800. ఇది చూడండి, అసలు ఈ వీడియోలో ఈ శారీ బాగాలేదు అనడానికి ఉండదండి, అంత హైలైట్ పీసు. ఇది కూడా 28కి అయితే వచ్చేస్తుందండి. కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 28 madam, free shipping. Blouse piece అయితే ఇది. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఫ్రీ షిప్పింగే. Other states will charge shipping extra. 2800. కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఎంత ఫ్యాన్సీ కలర్, ఇంగ్లీష్ కలర్ అండి. డబుల్ ఇక్కత్ పటోలా వీవింగ్స్ లో అయితే ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ శారీ అండి, మంచి English colour, pastel colour. Colour చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. టోటల్ గా మీనా వచ్చింది మేడం. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఈ శారీ కూడా హైలైట్ పీస్ అండి, highlight piece, highlight of the design. Design అయితే మాత్రం ఎక్సలెంట్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా అయితే వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్ కి ఇలా బోర్డర్, బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. చాలా బాగుంది శారీ అయితే కనుక. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. పీస్ అయితే కంప్లీట్ శారీ అండి. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. 2800 madam, free shipping. And చూడండి మేడం ఎంత బాగుంది అసలు శారీ అయితే, అబ్బా ఎంత బాగా నచ్చిందో నాకైతే మాత్రం. చాలా కొత్త వెరైటీ అండి, చాలా కళ్ళకి హాయికి మనసుకి ఎంత సంతోషంగా ఉందో కలెక్షన్.
బాగుంది.
ఇలాంటివి చూస్తుంటే ఏంటంటే కడుపు నిండిపోతూ ఉంటుంది. మీరు కొన్నా కొనకపోయినా వీడియో బాగా వచ్చింది అంటే కనుక ఎంత హ్యాపీగా ఉంటుందోనండి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలా వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్ చూడండి, వీడియోలో ఒక 1 అవర్లోనే, హాఫ్ అన్ అవర్ టు 1 అవర్లోనే మొత్తం స్టాక్ అంతా అయిపోద్దండి. ఒక్క పీస్ కూడా మిగలదు. 28 మేడం, ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి జంగిల్ థీమ్ అండి. జంగిల్ థీమ్ లో కాంట్రాస్ట్, ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్ లో జంగిల్ థీమ్ లో కాంట్రాస్ట్ వచ్చిందండి. 2800, 2800 madam. Exclusive premium variety అండి. చాలా చాలా బాగుంది శారీ అయితే కనుక. 28కి అయితే వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఇలా వస్తుందండి. 2800 మేడం, ఫ్రీ షిప్పింగ్. చాలా వెరైటీగా ఉంది శారీ అయితే. నెక్స్ట్ పీస్ మేడం, ఈ శారీ చూడండి, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ కి గోల్డ్ అండి, మెతి గోల్డ్ డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ బాగుంది అండ్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. చాలా రేర్ గా వస్తుంది కలరు, డిజైన్ కూడా బాగా వచ్చిందండి. అలాంటి యానిమల్ ప్రింట్స్ వద్దు, లతలు వద్దు, తీగలు వద్దు అన్న వాళ్ళకి మంచి కలర్ కాంబినేషన్ అనమాట. క్లాస్ గా ఉంటది, కట్టాక బాగా లుక్ వస్తుంది మేడం. కట్టిన తర్వాత లుక్ చాలా బాగా వస్తుంది. డ్రై వాష్ అండి, 2-3 సార్లు కట్టిన తర్వాత డ్రై వాష్ చేయించుకోండి. నెక్స్ట్ మేడం పిచ్చివాయి డిజైను భలే ఉంది మేడం శారీ అయితే కనుక. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. ఎంత బాగుందో చూడండి శారీ. హైలైట్ పీస్ అండి, highlight of the design. Design వచ్చేటప్పటికి బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. శారీ కాంబినేషన్ మొత్తం ఇలా వస్తుంది. 2800 పడుతుంది madam sari cost with free shipping. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, భలే బాగుందండి శారీ మొత్తం కూడా. మొత్తం లతలు తీగలు డిజైను ఎంత బాగుందో చూడండి శారీ అయితే. చాలా బ్యూటిఫుల్ గా ఉంది మేడం శారీ అయితే. వావ్, ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. 2800 చిలకపచ్చ బ్లౌజ్ అయితే వచ్చింది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 28కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ పీస్ ఇది చూడండి, bandhani pink and parrot green combination bandhani sari అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది కాంబినేషన్ అయితే కనుక భలే హైలైట్ ఉందండి. పీస్ వచ్చేటప్పటికి బాగుంది చూడండి శారీ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉందోనండి. వెరైటీ అయితే మాత్రం సూపర్గా ఉంది మేడం. పీస్ అయితే ఎంత హైలైట్ వచ్చిందో. 28కి అయితే వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. Next madam jungle theme contrast వస్తుంది.
జంగిల్ థీమ్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఇలా వస్తుందండి. చాలా చాలా బాగుందండి శారీ మొత్తం కూడా complete designer piece. Blouse piece అయితే ఇది. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా ఇది. 28 madam sari cost, free shipping. ఏది కావాలంటే అది వెంటనే మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ ఉంది, అసలు డబల్స్ అనేది లేవు. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి డిజైనర్ పీస్ ఇది చూడండి, అసలు మొత్తం డబల్ ఇక్కత్ వీవింగ్ అండి. హెవీ మేడం శారీ అయితే చాలా హెవీగా వచ్చింది. సో కలర్ బాగుంది అండ్ కాంబినేషన్ కూడా బాగా వచ్చిందండి. ఎక్కడా మిస్టేక్స్ ఏం లేవు, చక్కగా జెన్యూన్ ఐటమ్. ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో శారీ అయితే. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. 28 అండి, 28కి అయితే వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ అండి ఇంకొక pastel colour fancy and tone to tone colour double ikat weavings అండి. డబల్ ఇక్కత్ వీవింగ్స్, శారీ ఒరిజినల్ అండి, ఒరిజినల్ పీసెస్. క్వాలిటీ తెలుసుకున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ అయితే 28కి అయితే వస్తుంది. సో కావాలి అనుకుంటే కనుక వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. Beautiful sari. Next madam Pichwai భలే ఉందండి ఈ శారీ మాత్రం. నెక్స్ట్ లెవెల్ డిజైన్ అండి. ఫోల్డింగ్స్ ఓపెన్ చేసి పెట్టాం కాబట్టి ఒకసారి ఐరన్ చేయించుకోండి, ఇంకేమీ అవసరం లేదు. చాలా పర్ఫెక్ట్ ఐటమ్. పళ్ళు స్టిచ్చింగ్ మొత్తం అయిన తర్వాత చక్కగా నీట్గా ఒకసారి ఐరన్ చేయించుకొని పెట్టేసుకోండి. ఇవి ఇప్పుడు ఎందుకు పెడతానంటే మీకు కొరియర్ రావడానికి ఒక వారం రోజులు పట్టుద్ది. సో తర్వాత మీరు కూడా స్టిచ్చింగ్కి వెళ్ళి అవి చేపించుకొని దాదాపుగా 20 రోజులు పట్టేస్తుంది. ఈ మంత్ ఎండింగ్ నుంచే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది. జూలై ఎండింగ్ నుంచే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది. ఆగస్టు 8వ తారీఖు వరలక్ష్మి వ్రతం. సో 1 మంతే ఉంది కాబట్టి ఇప్పటి నుంచి మీకు శ్రావణ మాసం కలెక్షనే వస్తుందండి. మంచి మంచి శారీస్ ఇస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా కొనుక్కోండి. ఐటమ్స్ అయితే మాత్రం మంచి శారీస్ ఉన్నాయి. షోరూమ్ పీసెస్ అండి. ఏ మినిమం 5000 తక్కువ ఎక్కడా ఉండదు. మినిమం 5 కాదు, ఇది 7, 8 కంపల్సరీ ఉంటుందండి. ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ అండి. బ్యూటిఫుల్ శారీస్, కలర్ కానీ కాంబినేషన్ కానీ ఎలాంటి మిస్టేక్స్ కూడా మాక్సిమం లేవు. మైన్యూట్ వస్తే రావచ్చు, మ్యాక్సిమం లేవండి. ప్రతి శారీ సింగిల్ పీసే ఉంది కూడాను. వీడియో కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, కలెక్షన్స్ ఎలా అనిపించినాయో చెప్పండి, ఓకేనా? మీరు సపోర్ట్ చేయాలనుకుంటే డెఫినెట్గా మన ఛానల్ కలెక్షన్ నచ్చింది అంటేనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ చూడండి ఎంత బాగుందో. శారీ కడితే ఎక్కడ కొన్నారు అని అడగాలి ఖచ్చితంగా, అలాంటి ఐటమ్ అండి. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.